హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్నానాల గదిలో ఈ ఆరు వస్తువులను అస్సలు పెట్టకండి. స్నానాల గదిలో లేదా బాత్రూంలో ఈ ఆరు వస్తువులు పెట్టకండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. విపరీతమైన పేదరికాన్ని మీరు అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. మనం గృహంలో పూజా మందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో స్నానాల గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే స్నానాల గదిని చంద్ర స్నానం అని పిలుస్తూ ఉంటారు. స్నానాల గదికి కూడా మన శాస్త్రంలో చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే వాస్తు శాస్త్రాన్ని అనుసరించే స్నానాల గదిని నిర్మించుకుంటూ ఉంటారు. వాస్తు శాస్త్రం మన జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇల్లు కట్టిన సమయం మన పెద్దలు చెప్పిన వాస్తు నియమాలు పాటించి కడితే ఇంట్లో ఆనందం, సిరి సంపదలు, ఆరోగ్యం వెల్లివిరుస్తాయి. ముఖ్యంగా స్నానాల గది విషయంలో వాస్తుని తప్పనిసరిగా పాటించాలి. వంటగది ముందు లేదా పక్కన ఎప్పుడు స్నానాల గది ఉండకూడదు. స్నానాల గదిని దక్షిణం, ఆగ్నేయం, నైరుతి దిశలో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. స్నానాల గదికి పెయింటింగ్ వేసేటప్పుడు ఎల్లప్పుడూ లేత రంగుని మాత్రమే ఎంచుకోవాలి. గోధుమ, తెలుపు రంగులు స్నానాల గదికి మంచివి. స్నానాల గదిలో కుళాయి నుంచి నీరు లేక లీక్ అవ్వకుండా చూసుకోవాలి. దీని వలన ఆర్థికంగా నష్టపోతారు. ప్రతి స్నానాల గదిలో కిటికీలు ఉండాలి. ఆ కిటికీల నుండి ప్రతికూల శక్తి అనేది బయటకు వెళ్తుంది. ఆ కిటికీలు కూడా తూర్పు, ఉత్తరం, పడమర వైపు మాత్రమే ఉండాలి. స్నానాల గదిలో పొరపాటున కూడా ఈ ఆరు వస్తువులను పెట్టకూడదు. ఒకవేళ కాదని పెడితే భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంటికి రానే రాదు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కలిగి ఉంటారు. పేదరికాన్ని అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. మీ స్నానాల గదిలో పెట్టకూడని ఆరు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే మీ స్నానాల గదిలో పెట్టకూడని ఆరు వస్తువులు తెలుసుకుందాం. అందులో మొదటి వస్తువు ఏమిటంటే పగిలిన అద్దము.
పగిలిన అద్దాన్ని ఎప్పుడూ కూడా స్నానాల గదిలో ఉంచకూడదు. ఇంట్లో కూడా పగిలిన అద్దాన్ని ఉంచకూడదు. అలా చాలా మంది పగిలిన చిన్న అద్దమును ఇంట్లో ఉంటే స్నానాల గదిలో యూజ్ చేస్తూ ఉంటారు. పగిలిన అద్దాలను పడేయాలి. పగలని అద్దాలను మాత్రమే వినియోగించాలి. లేదంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కాబట్టి మీ బాత్రూంలో పగిలిపోయిన అద్దాలు తీసి వెంటనే బయటపడేయండి. చాలా మంది పగిలిన అద్దాల్లోనే ముఖాలు చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకోవడం వలన ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా కలుగుతాయి. భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తాయి. ఒక ఇరవై రూపాయలు పెడితే మంచి అద్దము వచ్చేస్తుంది. మనం ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాము. ఒక చిన్న అద్దం కొనుక్కోండి, దాన్ని స్నానాల గదిలో పెట్టుకుని వాడుకోండి. అంతేకాని పగిలిన అద్దాలను బాత్రూంలో పెట్టుకుని వాడకూడదు. ఒకవేళ తెలియక పెట్టిన వెంటనే ఇక్కడ నుండి తొలగించండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే, కొంతమంది ఆడవారు తల దువ్వినప్పుడు జుట్టు రాలుతుంది కదా, ఆ జుట్టును అంతా దాచి ఒక చోట దాచుకుంటారు. ఆ జుట్టును అమ్మితే చిన్న చిన్న వస్తువులు కానీ డబ్బులు కానీ ఇస్తారు కనుక ఆడవారు ఊడిన వెంట్రుకలను స్నానాల గదిలో అస్సలు దాచకూడదు. స్నానాల గది చంద్ర స్నానం స్థానం కాబట్టి వెంట్రుకలను అక్కడ ఉంచకూడదు. ఒకవేళ వెంట్రుకలను అమ్మడానికి దాచుకుంటే వేరే ఎక్కడైనా పెట్టుకోండి, కానీ స్నానాల గదిలో అస్సలు పెట్టకూడదు. స్నానాల గదిలో వెంట్రుకలు పడిన వెంటనే తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇక కట్టుకున్న మాసిన బట్టలను స్నానాల గదిలో ఎక్కువ రోజులు ఉంచకూడదు, వెంటనే తీసివేయాలి. కొంతమంది మగవారు టవల్ చుట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. స్నానం అయిపోయాక ఆ టవల్ను అక్కడే విప్పేసి వదిలేస్తూ ఉంటారు. ఆ తడి వస్త్రాన్ని అస్సలు తీయరు. రెండు రోజులైనా మూడు రోజులైనా అలానే వదిలేస్తూ ఉంటారు. దాంతో ఆ తడి వస్త్రం నుంచి దుర్వాసన వస్తుంది. అక్కడికి దోమలు ఈగలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి తడి వస్త్రాలను మీరు ఎప్పుడూ కూడా బాత్రూంలో అస్సలు ఉంచకూడదు. అలాగే విడిచిన బట్టలను ఎప్పటికప్పుడు తీసేసి ఉతుక్కోవాలి. అంతేకాని రెండు మూడు రోజులు స్నానాల గదిలో అలా వదిలేయకూడదు. ఇక స్నానాల గదిలో ఉంచకూడని నాలుగవ వస్తువు ఏమిటంటే చీపురు కట్ట. చాలా మంది చీపురు కట్టతో స్నానాల గదిని శుభ్రం చేస్తారు. ఆ చీపురుని స్నానాల గదిలోనే అలా పెట్టి వదిలేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుభ్రం చేసిన వెంటనే చీపురును బయట పెట్టుకోవాలి. అలాగే చీపురు కట్ట లక్ష్మీప్రదం కాబట్టి చీపురును స్నానాల గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మీ ఇంటిలోకి రానే రాదు.
ఇక స్నానాల గదిలో ఉంచకూడని ఐదవ వస్తువు ఏమిటంటే చెప్పులు. చెప్పులు ఎప్పుడూ కూడా స్నానాల గదిలో ఉంచకూడదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆరవ వస్తువు ఏమిటంటే డస్ట్బిన్, చెత్తబుట్ట. చాలా మంది స్నానాల గదిలో స్నానం చేసినప్పుడు షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ వేసుకోవడానికి చెత్తబుట్టను పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసుకుని బయట పడేసుకోవాలి. అన్ని వాడేసిన షాంపూ ప్యాకెట్లు, సబ్బు ప్యాకెట్లు, చెత్తా చెదారం అంతా కూడా స్నానాల గదిలో ఉంచడం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే స్నానాల గది అనేది చంద్రస్థానం కాబట్టి ఈ ప్లేస్ను ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి మీకు జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ ఆరు వస్తువులను మీ స్నానాల గదిలో ఉంటేనే వెంటనే తొలగించేయండి. లేకుంటే మీరు విపరీతమైన పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక ధనిక వృద్ధుడు తన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు ఎలా పంచాడో తెలిపే కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ధనిక వృద్ధుడు ఉండేవాడు. అతనికి వయసు పైబడటంతో తన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు సమానంగా సమభాగాలుగా పంచి ఇచ్చాడు. కానీ ఒక విలువైన వజ్రపు ఉంగరాన్ని మాత్రం ఎవ్వరికీ ఇవ్వకుండా తాను ఉంచుకున్నాడు. అప్పుడు ఆ కొడుకులు అలా ఎందుకు చేశావు అని అడిగే ప్రశ్నకు అతను ఇలా జవాబు ఇచ్చాడు. ఆఖరికి నాకు మిగిలిన ఈ వజ్రం నేను మీ ముగ్గురికి కొంత సమయాన్ని ఇస్తాను. ఈ సమయంలో మీరు ముగ్గురు మూడు దిక్కులకు వెళ్ళి మంచి పనులు చేయండి. ఆ ముగ్గురు కొడుకులలో ఎవరు నిజమైన మానవతావాదో కనుక్కున్నాకే ఈ వజ్రపు ఉంగరం వారికి దక్కుతుంది అని అన్నాడు ఆ ధనిక వృద్ధుడు. తర్వాత ముగ్గురు కొడుకులు మూడు దిక్కుల్లోకి వెళ్తారు. తర్వాత కాలం అతి వేగంగా సాగిపోయింది. అతను నిర్దేశించిన సమయం ఆసన్నమైంది. ముగ్గురు అన్నదమ్ములు తండ్రి ఇంటికి తిరిగి వచ్చారు. ఒక్కొక్కరు తమ మానవతా చర్యలను చెప్పుకోసాగారు. వారిలో పెద్దవాడు ఇలా మొదలుపెట్టాడు. నాన్న విను, ఒక రోజున నా దగ్గరికి ఒక అపరిచితుడు వచ్చాడు. తన ధనాన్ని అంతా నాకు అప్పచెప్పి తాను తిరిగి వచ్చేంత వరకు ఆ ధనాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. నేను సరే అన్నాను. రాసి ఇచ్చిన పత్రంలా నా మాటను అతను స్వీకరించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులైన తర్వాత అతను వచ్చి తన డబ్బును తిరిగి ఇమ్మన్నాడు. ఆ డబ్బుని నేను నా దగ్గర ఉంచుకొని వాడిని కానీ నేను నిజమైన మానవతావాదిని కాబట్టి ఆ డబ్బుని వడ్డీతో సహా అతనికి అప్పచెప్పాను. కాబట్టి ఇప్పుడు చెప్పండి నాన్న, ఈ వజ్రాల ఉంగరానికి నేను అర్హుడనే కదా అని పెద్దవాడు అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, కానీ అబ్బాయి, లోకంలో అంతరాత్మలు ఉండే వ్యక్తులు చేసినట్లే నువ్వు కూడా చేశావు, దీనిలో గొప్ప ఏమీ లేదు అని అన్నాడు. ఇక రెండో కొడుకు, నాన్న, నా సముద్రయానంలో వాన ఉరుములతో పెను తుఫాను చెలరేగింది. ఆ తరుణంలో ఓడ పైభాగం మీద ఒక అమాయకుడు లోతైన సముద్రంలో పడిపోయాడు. ఆ బిడ్డను కాపాడాలని ఎవ్వరూ కూడా అనుకోలేదు. కానీ నిజమైన మానవతావాదిని కాబట్టి నేను మాత్రం కెరటాలలోనికి దూకి ఒక అమాయకుడైన బిడ్డను రక్షించాను. ఇప్పుడు చెప్పు, నేను యథార్థమైన మానవతావాదినే కదా? దానికి అతని తండ్రి, మంచి పనే చేశావు నాయనా, నీ జీవితాన్ని నువ్వు లక్ష్య పెట్టక తెగించావు, ఇది చాలా ఘనకార్యమే. కానీ పిరికి పంద కానివాడు ఎవరైనా సరే అలానే చేసి ఉంటారు కదా అని అన్నాడు అప్పుడు ధనిక వృద్ధుడు. ఇక మూడవ కొడుకు తన అనుభవాన్ని ఇలా చెప్పసాగాడు. నాన్న, నేను గొర్రెల మందకు కాపరిగా ఉండేటప్పుడు చల్లని గాలి వచ్చి నా శత్రువులను నిద్రపుచ్చింది. నిద్రలో ఒకడు ఏటవాలుగా ఉండే చోటుకు దొర్లిపోయాడు. ఇంకా కొంచెం దొర్లితే అతను తప్పక చనిపోతాడు. నేను అక్కడికి వెళ్ళి అతన్ని పోనివ్వలేదు. అతను నా శత్రువైనా సరే అతన్ని లేపి ఆ విపత్తు నుండి రక్షించాను అని చెప్పాడు. అప్పుడు అతని తండ్రి గర్వంగా సంతోషిస్తూ, అబ్బాయి, నువ్వు అత్యంత ఘనమైన కార్యాన్ని చేశావు. శత్రుత్వాన్ని, పగను మనసు నుంచి బహిష్కరించడానికి అత్యంత హృదయం అవసరం. కనుక నీవే నిజమైన మానవతా అభిమానివి. నిస్సందేహంగా ఈ ఉంగరం నీకే చెందాలి అని ఆ వజ్రాల ఉంగరాన్ని తన చిన్న కొడుకు చేతికిచ్చి బహుకరించాడు ఆ తండ్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for the watching.
ఉన్న అలవాటు ఏమిటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు, కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని వెళ్ళిపోతుంది వదిలి. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలా మంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చుని అన్నాన్ని తింటూ ఉంటారు. అలా తినకూడదు. అందులో గుమ్మం దగ్గర కూర్చుని మాంసాహారం అస్సలు తినకూడదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం ముందు అదే ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు, లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాదు, నెగటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు, ఈ వస్తువులు పెట్టవద్దు. అలాగే గడపకు ఎదురుగా వేసి డోర్ మేట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అస్సలు రాదు. కనుక డోర్ మేట్లు కూడా ఎప్పుడూ నీటుగా ఉండేలాగా చూసుకోవాలి. అదే విధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మేట్లు బ్లాక్ కలర్ లో ఉండకూడదు, రెడ్ గ్రీన్ కలర్ లో ఉంటే చాలా మంచిది. అదే విధంగా సింహద్వారం పక్కన కానీ దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్ బిన్లు లాంటివి అస్సలు ఉంచకూడదు. చీపుర్లు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు. కొంతమంది ఆడవారు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు. అలా చేస్తే ఇంటి యజమానికి గండం అనే శాస్త్రాలలో ఉంది కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు. అది చాలా పెద్ద దోషం. చాలా మంది గుమ్మం పక్కన చీపుర్లు పెడుతూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. దాని వలన ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పగిలిన వస్తువులను కూడా గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద కూర్చొని నిల్చొని ఏడవకూడదు. చాలా మంది పిల్లలు గుమ్మంపై నించొని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఈ పొరపాటు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా ఆడవారు ఖచ్చితంగా చూసుకోవాలి. ఏడిస్తే ఇంటికి అంటే చిన్న పిల్లలు గుమ్మంపై నించొని ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ తప్పు పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలా మంది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు. కానీ అవి కుళ్ళిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. అలా కుళ్ళిపోయిన, పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే, కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లను పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ అలా చెంబుతో నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు చెబుతూ ఉన్నారు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.